ఫస్ట్ పేతురు మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములలో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారే శ్రమపడెను. ఈ యొక్క వచనం ఏంటంటే ప్రభు యొక్క ప్రేమని, ఆయన యొక్క త్యాగాన్ని వివరించటానికి ఈ యొక్క వచనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన యొక్క జీవితంలో చూసినట్లయితే మనం అనేక సందర్భాల్లో పాప జీవితంతో బ్రతుకుతూ ఉన్నాం. అనేక సందర్భాల్లో అబద్ధమైన వాక్యాలు అనేక సార్లు మనం చెప్పాం. తర్వాత మన జీవితం అంత నీతివంతమైన జీవితం ఏమీ కాదు. కానీ నీతి లేని మన కొరకు నీతిగల దేవుడు తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు. ఆయన ఆయన పట్ల ఆయన యొక్క స్నేహం మన పట్ల అంత గొప్పగా ఉన్నది కాబట్టే ఆయన మన కోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టేంత ప్రేమని మనపై చూపించాడు. ఈ సందర్భంలో ఆయన యొక్క ప్రేమని, ఆయన యొక్క త్యాగాన్ని మనం ఏ విధంగా జ్ఞాపకం చేసుకోవాలంటే, ఆయన మన కోసం మరణించాడు కాబట్టి ఆయన మరణాన్ని మనం ప్రత్యేకంగా ఈ సందర్భంలో ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఈ రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఈ ద్రాక్షరసంలో మనం పాల్పంచుకునేటప్పుడు ఖచ్చితంగా ఆయన చేసిన త్యాగాన్ని, ఆయన మన కోసం చూపించిన ప్రేమని, ఆయన మనపై చూపించిన స్నేహాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా అత్యంత గౌరవంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయన యొక్క శరీరాన్ని, ఆయన యొక్క రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవాలని ఈ యొక్క వచనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. చూసినట్లయితే అనీతిమంతుల కొరకు, అనీతిమంతులు అనీతిమంతులు ఎవరంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క మానవ జన్మ కూడా అనీతిమంతమైన జన్మగా, అనీతివంతమైన జీవితాలుగా మన జీవితాలు ఉన్నాయి. కానీ క్రీస్తు యొక్క జీవితం, క్రీస్తు యొక్క పుట్టుక కానీ, క్రీస్తు యొక్క జీవితం కానీ, ఆయన యొక్క మరణం కానీ ఎంతో ఉన్నతంగా, ఎంతో నీతివంతంగా ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఆయన జననాన్ని మనం గమనించినట్లయితే ఆయన పుట్టుక చాలా ఘోరంగా, యేసుక్రీస్తు ఏ విధంగా పుట్టాడంటే, యేసుక్రీస్తు పుట్టుక చాలా దీనాతి దీనంగా, అత్యంత తగ్గింపు తగ్గింపు జీవితం కలిగి ఆయన పుట్టటానికి, యేసుక్రీస్తు పుట్టటానికి సరైన ప్లేస్ కూడా లేదు. ఆయన యొక్క జననం ఒక పశువుల పాకలో, అత్యంత దరిద్రమైన, అంటే అత్యంత బీద కుటుంబంలో, పుట్టటానికి కనీసం ఇల్లు కూడా లేకుండా ఒక గొడ్ల చావిడిలో, పశువుల పాకలో క్రీస్తు పుట్టడం జరిగింది. తర్వాత ఆయన యొక్క జీవితం కూడా అనేక కష్టాలతో కూడుకొని, అనేక ఇబ్బందులతో కూడుకొని ఆయన జీవిత గమనం కూడా సాగింది. తర్వాత ఆయన మరణం కూడా ఈ లోకంలో ఎవరికీ లేనంత అత్యంత భయంకరమైన మరణం ప్రభు మన కోసం ఆయన మరణించాడు. మనం మనం అంటే మన జీవితంలో మనం నీతిమంతులుగా ఉన్నామా, అనీతిమంతులుగా ఉన్నామా అని మనం ఒకసారి గమనిస్తే, జీవితంలో మనం పుట్టిన కానించి మరణించేదాకా ప్రతి కార్యక్రమంలో కూడా ఎంతో కొంత అనీతి అనేది మన జీవితంలో ఉంటుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ విషయంలో కూడా ఆయన నీతిని కోల్పోకుండా ఆయన యొక్క దైనందిన జీవితంలో కానీ, వాక్యాన్ని పరిచర్య చేసే విషయంలో కానీ ఆయన ఎంతో నీతితో, ఎంతో ఓపికతో జీవించడం జరిగింది. కాబట్టి కేవలం మన కోసం ఆయన తన ప్రేమను చూపించాడు కాబట్టే మన కోసం ఆయన ఎంతో ఉన్నతంగా ఆయన యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టాడు. తర్వాత మనం మన యొక్క జీవితంలో అనేక సందర్భాల్లో మన నీతిని కోల్పోయి మన ఇష్టానుసారంగా లోకానుసారంగా జీవిస్తూ ఉంటాం. అయినా కూడా ప్రభు మనల్ని ప్రేమించి తన యొక్క ప్రేమని మన పట్ల వెల్లడిపరుస్తూ తన యొక్క మరణాన్ని ఘోరంగా మన కోసం సమర్పించాడు. తర్వాత ఆయన శరీర విషయంలో శరీర విషయంలో చంపబడ్డాడు, కానీ ఆత్మ విషయంలో బతికింపబడ్డాడు. ఆయన యొక్క శరీరము నలగొట్ట నలగొట్టించబడింది, తర్వాత ఆయన రక్తం ఏరులై పారింది. కానీ ఆత్మ విషయంలో ఆయన బ్రతికింపబడి ఒక్కసారే పాపం మన యొక్క పాప విషయంలో ఆయన ఒక్కసారే శ్రమపడెను. కాబట్టి ఆయన యొక్క చూపించిన ప్రేమ ఎంతో ఉన్నతమైనదని మనం గ్రహించాలి. అదేవిధంగా ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క ప్రతి జీవితంలో ప్రతి విషయంలో కూడా అనేక సందర్భాల్లో హింసలు పడ్డా కూడా ఆయన ప్రేమని మన పట్ల చూపించాడు. కాబట్టి ఆయన యొక్క జీవితం కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందని మనం గ్రహించాలి. తర్వాత ఆయన పుట్టుక, మళ్ళొకసారి పుట్టుక గురించి చూసినట్లయితే ఈ రోజుల్లో ఉన్న అనేక మంది జననం పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మా పుట్టడం జరుగుతుంది. వైద్యం అత్యంత ఖరీదైన వైద్యాలు చూసుకోవటం జరుగుతుంది. మరణాలు కూడా అత్యంత ఉన్నతంగా చాలా great గా వారి యొక్క జీవితాన్ని ముగిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అయిన ఈ లోకానికే రాజైన దేవుడు, ఈ లోకాన్ని పరిపాలించే దేవుడు, ఆయన పుట్టుక కానీ జీవనం కానీ మరణం కానీ చాలా ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ తన కొరకు తాను సిద్ధపరచుకున్నాడు. తన కొరకు తాను మన కోసం తన ప్రేమను చూపించాడు. కాబట్టి తనంతట తానే ఈ యొక్క జీవితాన్ని ఆయన అనుభవించాడు. కాబట్టి ఈ ప్రత్యేకమైన ఈ సందర్భంలో ఆయన జీవితాన్ని కానీ, ఆయన పుట్టుకను కానీ, ఆయన మరణాన్ని కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఆయన శరీరము, తన యవ్వన శరీరం, ముప్పై మూడున్నర సంవత్సరాల యవ్వన శరీరంలో, అత్యంత ఉన్నతమైన శరీరంలో, యవ్వన శరీరంలో తన యొక్క రక్తాన్ని ఏరులాగా పారించాడు. తన యొక్క శరీరం మొత్తం ఘోరంగా నలగగొట్టించబడింది. కాబట్టి ఈ యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉన్నలో ఈ రొట్టెలో పాల్పంచుకునేటప్పుడు మనం అత్యంత ప్రేమతో, అత్యంత ఉన్నతమైన మనసుతో ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా ఈ రక్తాన్ని శరీర ఆయన శరీర ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న ద్రాక్షరసంలో పాలు పంచుకునేటప్పుడు కూడా ఆయన ఎందుకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, ఎందుకోసం తన రక్తాన్ని చిందించాడు అనే విషయాలను కూడా మనం జ్ఞాపకం చేసుకొని మనం ఉన్నతంగా ఆ యొక్క ఆరాధనలో పాల్పంచుకోవాలి. అంతేకాకుండా తన యొక్క జీవితం మొత్తం కూడా మనల్ని ప్రేమించాడు. అంటే ఆ రోజు ఆదాము అవ్వ వారు తిన తినకూడని పండు ఏ విధంగా తిని పాపం చేశారో ఆ పాప జీవితం కూడా లోకానికి అంటింది. కాబట్టి ఆ యొక్క ఆ యొక్క పాపాన్ని నుంచి మనల్ని కాపాడటానికే ఈ యొక్క తన యొక్క మరణం విధించబడింది, తన యొక్క శరీరం నలగగొట్టబడింది అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంతేకాకుండా వీటికి ముఖ్యమైన సారాంశం ఈ శరీర రక్తాలని మనం జాగ్రత్తగా గమనించి పాల్పంచుకోవటం కాకుండా ఆయన యొక్క మరణాన్ని కూడా మనం ఎల్లప్పుడూ ఇతరులకు చేరవేయాలి. ఇతరులకి వాక్య రూపంలో మనం చేరవేయటం మాత్రమే కాకుండా ఈ లోకంలో క్రైస్తవత్వ జీవితం ఏ విధంగా ఉంటుందంటే వాక్యాన్ని బోధించడం మాత్రమే కాకుండా మన యొక్క జీవితం ద్వారా కూడా వారు క్రైస్తవత్వాన్ని ఆదర్శంగా తీసుకునే లాగున, ప్రతి ఒక్కరూ క్రీస్తుని పోలి జీవించే లాగున మీరు కానీ నేను కానీ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కానీ ఆయన యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క జీవితంలో ఏ విధంగా తన యొక్క తన యొక్క నడవడిక ఏ విధంగా ఉంది, తన యొక్క ప్రేమ ఇతరులకు ఏ విధంగా ఉంది, పొరుగువారిని ప్రేమించే విషయంలో కూడా ఆయన ఏ విధంగా ఉన్నాడు అనే విషయాలన్నింటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకొని మన జీవితాల్లో కూడా మన మానవ జీవితం సహజంగా తప్పులతో కూడుకుంటూ ఉంటుంది. అవన్నీ మనం దాటవేస్తూ ఆయన్ని ఆ యొక్క మంచి జీవితాన్ని జీవించేలాగున ఆ శక్తిని బలాన్ని ఆ ప్రభువు మనకి ఇచ్చేలాగున మనం కూడా మన జీవితాన్ని ఉన్నతీకరించుకునేలాగున మనం ప్రార్థన చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క బల్లారాధనలో పాల్పంచుకునే ప్రతి ఒక్కరు కూడా ఆయన మరణాన్ని ఆయన ఆయన మరణాన్ని ఆయన శరీరాన్ని ఆయన మనకి మన కోసం చిందించిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అత్యంత పరిశుద్ధంగా ఈ యొక్క ఆరాధనలో పాల్పంచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంటుంది. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవునామానికి మహిమ కలుగునుగాక.